Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే ఈ కాయలు అయితే ఎవరికి తెలిసిండే అన్నమాట. ఇది చాలా అంటే చాలా హెల్దీ, మన కళ్ళకైతే చాలా మంచిదండి. పిల్లలు పిల్లలు కూడా తినొచ్చు, పిల్లలకైతే ఇంకా మంచిది. ఇప్పుడు వీటి పేరు వచ్చేసి ఉస్తికాయలు అంటారండి. సేమ్ వంకాయ చెట్లాగానే ఉంటుంది దీని చెట్టు. ఇక వీటిని ఇలా తీసుకొని ఒకసారి లైట్గా దంచుకొని, ఒక రాయి పెట్టి దంచుకొని, కొంచెం ఉప్పు పసుపు వేసుకొని అయితే వాటర్ పోసుకొని మంచిగా కడిగేసుకోవాలి. ఎందుకంటే కొంచెం చేదుగా ఉంటాయి, మరీ చేదు ఉండవు. అందుకనే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేయద్దు, బాగుండదు టేస్ట్. ఎల్లిపాయలు చాలా వేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా మగ్గిన తర్వాతనైతే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అయితే ఒక ఆ కాయల్ని దీంట్లో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అట్లనే ఉంచాలి. తర్వాతనైతే మనకు కావలసినంత కారం, ధనియాల పొడి, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని వాటికి పట్టేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాతనైతే చింతపండు పులుసు పోసుకోవాలి. కావలసినంత వాటర్ కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ పోయొద్దు పులుసు, కొంచెమే పోసుకోవాలి. వాటర్ వేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. తొందరగా ఉడికిపోతుంది. చిక్కగా వచ్చే వరకు ఉండనియాలి. చాలా బాగుంటుంది టేస్ట్. వాటర్ వాటర్ ఉంటేనైతే బాగుండదు అన్నమాట టేస్ట్. మరి కాయలు మీకు తెలుసా లేదో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుందండి. లాస్ట్కి కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి.